Hello అండి, ఈరోజు మనము నాటుకోడి కూరను రెడీ చేసుకోబోతున్నాము. ఇందులోనికి కావాల్సిన తయారీకి కావాల్సిన పదార్థాలను ఇప్పుడు మనం చూద్దాము. నాటుకోడి ముక్కలు, ఇందులోనికి కావాల్సిన ఉల్లిపాయలండి, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను మీడియం సైజ్. మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం పేస్ట్ ఒక కప్పు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ కప్ కారము, పావు స్పూన్ పసుపు, గరం మసాలా కొద్దిగా, ముప్పావు కప్పు కొబ్బరి పొడి, పావు కప్పు ధనియా పొడి, రెండు కప్పుల నూనెను, పుదీనా, కొత్తిమీర. అంటే నాటుకోడి కూర కాబట్టి ఇది త్వరగా ఉడకదండి. కాబట్టి మనం దీనికి ప్రెషర్ కుక్కర్లో పెట్టి సిక్స్ ఆరు విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ తీసుకున్నాము. నాన్ వెజ్లో మరి తక్కువ ఆయిల్ తీసుకుంటే బాగోదండి, అందుకని రుచికరంగా ఉంటుంది. నూనె ఎక్కువ తీసుకోవాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. రెండు కప్పులు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతుండగా మొదటిగా మిర్చిని వేసుకున్నామండి. తర్వాత ఉల్లిపాయలను తీసుకున్నాము. వీటిని మీడియం ఫ్లేమ్లో వేపుతున్నామండి. ఉల్లిపాయలని పచ్చిమిర్చిని మనము మీడియం ఫ్లేమ్లో వేపుకుంటున్నాము. ఉల్లిపాయ ఇలా కాస్త మగ్గిన తర్వాత చికెన్ పీసెస్ వేసుకున్నాము. పోతే ఎగ్స్ మనం ఎప్పుడే వేసుకోకూడదండి. వీటిని ఒక బౌల్లో పెట్టుకోవాలి. చికెన్ అంతా ఉడికింది, కూర దింపబోతున్నాము అనే ముందు మనము ఎగ్స్ని వేసుకుందాము. ఇప్పుడు మనం కాస్త పసుపుని యాడ్ చేసుకుందాము. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాము.
చూస్తున్నారుగా, ఉల్లిపాయలు ఇలా మగ్గాలండి, ఎక్కువగా మగ్గకూడదు. కాసేపు దీన్ని ఇలా తిప్పండి. చూసారా, మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది, నీరంతా ఇంకిపోయింది. ఇలా నీరు ఇంకిపోయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకున్నామండి. హై ఫ్లేమ్లోనే పెట్టానండి. హై ఫ్లేమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మరి మగ్గుతూ ఉండగా మంచి సువాసన వస్తుందండి. మన నాటుకోడి కూర చాలా చక్కగా తయారు కాబోతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. లిడ్ క్లోజ్ చేసి ఇలా రెండు నిమిషాలు గడిచిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి హై ఫ్లేమ్లో పెడుతూ స్టవ్ను హై ఫ్లేమ్లో పెడదామండి. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఎంత చక్కటి మరి నాటుకోడి కూర రెడీ కాబోతుందో. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ లీటర్ వాటర్ ఇప్పుడు కలపాలండి. తీసుకున్నాను, హాఫ్ లీటర్ వాటర్ తీసుకుంటున్నానండి. మరో రెండు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి వెయిట్ చేద్దామండి. ఆన్లో పెట్టి రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు వీటిలో మనకి కోడి కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, వాటిని ఒక్కొక్కటిగా మనం వేసుకుంటాము. నేనైతే మరి ఇంత వేసాను, హాఫ్ కప్ వేసాను. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఇందులో వేసేసామండి. ఇప్పుడు మనము సపరేట్ చేసుకున్న ఈ ఎగ్స్ని ఇప్పుడు ఇందులో డిప్ చేస్తున్నాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా ఉడకాలి. మనం ఇలా కూర ఉడికేటప్పుడు కొన్ని మింట్ లీవ్స్ తీసుకుని వేసుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడే కొన్ని కొత్తిమీర ఆకులు తీసుకుని కూరలో వేయాలండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కన్సిస్టెన్సీ చిక్కబడింది, చక్కటి సువాసనలు కూడా వెదజల్లుతున్నాయి. చివరిలో మనం గరం మసాలా పొడిని చల్లుకుని దించేస్తున్నాము. మీరు చూడొచ్చు, ఇందాక లాస్ట్లో ఎగ్స్ వేసాను కదా, ఎగ్స్ కూడా చక్కగా ఉడికిపోయినట్లు మీరు చూస్తున్నారు. ఇవి మొదటగా వేసుకోకూడదండి, కూర దింపబోయే ముందు పది నిమిషాల ముందు వేస్తే ఎగ్స్ చక్కగా ఉడికిపోతాయి. మీరు చూస్తున్నారు మన నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. సర్వ్ చేసుకుని గార్నిష్ చేస్తే గుమగుమలాడే నాటుకోడి కూర రెడీ. లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.